కానీ రేవంత్ రెడ్డి తెలంగాణ చెప్పాలా మీరు అందరు డిజిటల్ మీడియా అవమానించిన రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి పదవి నుంచి వెంటనే తొలగించాలి తొలగించాలి ఇట్లాంటి నినాదంతో ఒక్క జర్నలిస్ట్ ని చంపితే వంద డిజిటల్ మీడియా సింగమోలే కదిలినవు ఏడ కదిలినవు సింగమోలే డిజిటల్ మీడియా జర్నలిస్టులు అంతా సింగమోలో కదిలితే నిరుద్యోగులంతా తల్లిదండ్రుల కాళ్ళు మొక్కితే కేసీఆర్ మీద కోపంతో నీ కోటేశ్వర్ గాని నీ మోకాన్ని చూస్తే కామారెడ్డిలో నచ్చి ఇచ్చి వద్దు ఓడగొడతామని చెప్పి కామారెడ్డిలో చిత్తు చిత్తుగా ఓడిపోయి జర్నలిస్ట్ చదవనోడు జర్నలిజం కాకపోతే పొలిటికల్ సైన్స్ చదవనాడు పొలిటికల్ లీడర్ అవుతాడు అడుగుతుంది తెలంగాణ అడుగుతుంది డిజిటల్ మీడియా ఇలా ఎవడికి కష్టం వచ్చినా తిన్నా తినకపోయినా మేము చాలా మంది ఏమంటారు నువ్వు తెలంగాణ ఉద్యమము చేయలేదు ఎవరికి రూపాయి సాయము చేయలేదు పిల్లికి పిచ్చమే అని నువ్వు ఇలా ముఖ్యమంత్రులకు కానీ మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పోటీ చేయాలంటే ఎగ్జామ్ పెట్టాలి ఆ దిశగా మనం అందరం ఆలోచించాలని రేవంత్ రెడ్డి ఎంత అమ్మే ఇంకొక లైన్ చెప్తా ఆయన మహబూబ్ నగర్ వంశీచందర్ ఆదిలాబాదు కరీంనగర్ నిజామాబాదు మేజాకు నాలుగు జిల్లాలలో